నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings, Disha Computer Institute, Korutla. Friends, hundred days residential ట్రైనింగ్లో మీరు ఏం నేర్పుతారండి అని అంటారా? ఏం నేర్పమో అడగండి, ఏం నేర్పమో అడగండి. గల్ఫ్లో స్టాఫ్గా పని చేయాలి అంటే కావాల్సిన స్కిల్స్ ఒక్కటి కాదు, అన్నీ నేర్పుతాం. A to Z, A to Z. ఏమోనండి మీరేం చెప్తారో అని అన్ని ఒక ఆయన అంటే ఏమన్నానో తెలుసా, సరదాగా స్టూడెంట్ ముడ్డి కడగడం తప్ప అన్నీ చేస్తాం రా అని కూడా చెప్పా. స్టూడెంట్ ముడ్డి కడగడం తప్ప అన్నీ చేస్తాం. ఆయన స్టాఫ్ జాబ్ పొందే విధంగా శిక్షణని ఇవ్వడానికి మేము ఎంత దూరమైనా పోతాం, ఎంత పనైనా చేస్తాం, ఎంతైనా కష్టపడతామని చెప్పాను. ఓకే, దాని గురించి ఒక చిన్న వివరణ ఇస్తాను, ఎందుకంటే చాలా డౌట్లు ఉంటాయి కదా. చూడండి ఫ్రెండ్స్, కంప్యూటర్ స్కిల్స్. ఈ కంప్యూటర్ స్కిల్స్లో P G D C A, advance Excel, typing thirty word per minute with ninety five percent accuracy, secret computer skills, office skills, ఇవన్నీ ఒకెత్తు అయితే మేము నేర్పే అడిషనల్ కోర్సెస్ మన తెలుగు పిల్లలకి, ఎస్పెషల్లీ హిందీ అబ్బాయి, మన హిందూ పిల్లలకి, వాళ్ళకు హిందీ రాదు. Spoken Hindi, spoken English, soft skills, interview skills, Gulf skills trainings వీళ్ళకి దుబాయ్ నుంచి కూడా ఇస్తారండి. మా స్టూడెంట్స్ ఇస్తారు, కంపెనీలో పనిచేసే నా కొలీగ్స్ ఇస్తారు, వాళ్ళు కూడా దుబాయ్ నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి కూడా ఒక సంస్థ మనకు ట్రైనింగ్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. Personality development, leadership, interview skills ఒక్కటేమిటండి బాబు, ఇవన్నీ నేర్పుతాం. ఇవన్నిటితో పాటు మినిమం అంటే ఒక మూడు జాబ్ రోల్స్ నేర్పుతాం. ఒక స్టోర్ కీపర్ కానీ, టైం కీపర్ కానీ, డాక్యుమెంట్ కంట్రోలర్ కానీ. మీరు ఏ కోర్సు నేర్చుకున్నా మీరు ఒక్క కోర్సులో జాయిన్ అయితే మేము మూడు కోర్సులు నేర్పుతాం. ఎందుకంటే మా లక్ష్యం ఏంటంటే మనం మన తెలుగు వాళ్ళు స్టాఫ్ జాబులు పొందాలి అన్నదే మన కాన్సెప్ట్. ఈ స్టాఫ్ జాబులు పొందడం వల్ల ఎక్కువ గౌరవం, ఎక్కువ డబ్బులు, ప్రతి సంవత్సరం మనము వెకేషన్కి రావచ్చు, పోవచ్చు, టికెట్ వాళ్ళే ఇస్తారు. అదే ఒక లేబర్గా వెళ్తే మనం రెండు మూడేళ్ళకు కూడా ఒక్కొక్కసారి పోనీయని కంపెనీలు ఉంటాయి. అలాంటిది ఉండదు. హ్యాపీగా ధైర్యంగా పని చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో మేం నేర్పే కోర్సుల గురించి వివరాలు ఇవి. ఓకేనా?